ఎన్టీఆర్ నటుడే, మహేష్ బాబు నటుడే. మహేష్ బాబు కూడా చిరంజీవి గారిని ఫాలో అయిన వారే. ఇప్పుడు చిరంజీవి గారిని ఫాలో అవ్వని వారు ఎవరున్నారు? నువ్వు ఒక్కనే నువ్వు పొద్దు తూపు తురుము లెక్క నువ్వు మాట్లాడడం ఏమైంది? మహేష్ బాబు గారు సరిలేరు నీకెవ్వరు సినిమాకు ఆడియో ఏది ప్రీ రిలీజ్ ఈవెంట్కు మహేష్ బాబు గారు చిరంజీవి గారిని పిలిచారు, గెస్ట్గా వచ్చారు. వారి అనుబంధం నీకు తెలుసా? వారి సత్సంబంధాలు నీకు తెలుసా? ఎందుకు ఇలాంటి వీడియోలు నువ్వు చేస్తావు? మహేష్ బాబు గురించి నీకెందుకు చెప్పు? ఎన్టీఆర్ గురించి నీకెందుకు? ఎన్టీఆర్ కూడా అన్నాడు, మాకు నాగార్జున గారు, వెంకటేష్ గారు, బాలకృష్ణ గారు, చిరంజీవి గారు ఆదర్శంగా ఉన్నారు, మేము వాళ్ళనే ఆదర్శంగా తీసుకొని ఈరోజు సినిమా సినిమా ఇండస్ట్రీలో ఈ ఈ విధంగా ఎదిగినామంటే వాళ్ళే మాకు కారణమని జూనియర్ ఎన్టీఆర్ గారు ఎన్నోసార్లు అన్నారు. అల్లు అర్జున్ గారు వంద సార్లు చెప్పినారు, అయినా మీకు ఆ వీడియోలు ఎక్కాయి. మెగాస్టార్ చిరంజీవి గారు అనేది అతనికి ఎంత ఇష్టం అనేది అల్లు అర్జున్ గారు వంద సార్లు చెప్పిన వీడియోలు కూడా ఉన్నాయి. తన ఫేవరెట్ హీరో ఎవరని అంటే అల్లు అర్జున్ గారు ఏమంటారు చెప్పండి? తన అభిమాన హీరో ఎవరని అంటే ఎవరు చెప్తారు? రామ్ చరణ్ తప్పితే వేరే హీరో అని చెప్పడం. ఆయన ఫేవరెట్, ఆయన గుండె కోస్తే రామ్ చరణ్ వస్తాడని ఆయననే అనేది. ఆయన పాత వీడియోలు చూసుకోరు పోయి. అవన్నీ వదిలేసి అల్లు అర్జున్ టార్గెట్ చేయడం, నువ్వు నీలాంటి వాడు అటువంటి చెత్త మొత్తం అభిమానులకు చెత్త మొత్తం రుద్దేది నిప్పు నాగరాజు అనే వ్యక్తి చెత్త రుద్ది ఈరోజు ఈ రెండు లక్షల అభిమానులు చెడిపోయేదానికి కారకుడు అయిన ఈ చెత్త ఛానల్ నిప్పు నాగరాజుది. ఆ కామెంట్లలో చూడాలి విని అన్ని బూతులే వీనికి పెట్టేవాళ్ళు. వాని అనుకూలంగా అయిన రెండు లక్షల సబ్స్క్రైబర్లు తప్పితే వీనికి అనుకూలంగా కామెంట్లు పెట్టేది. మిగతా హీరోలు వాళ్ళు టార్గెట్ చేయరా వీనికి కామెంట్ల రూపంలో? ఆ యాసేంద్ర ఆ నోట్లో ఏమో పెట్టుకున్నట్టు మాట్లాడుతున్నావు ఏంది, ఏం పెట్టుకున్నావా, ఏం ఏం పెట్టుకున్నావా అని కామెంట్లలో చూడాలి. వీని కామెంట్లు చదవాలన్నా వీని వీడియోలు చూడాలన్నా నాకే అర్థం కాదు. మళ్ళీ ఇదొక్కటి ఆ కామెంట్లలో పోతే మాత్రం ఇంక వేరే అభిమానులు, వేరే ఇతర హీరోల అభిమానులు వీని టార్గెట్ చేయడం, ఈ రెండు లక్షల సబ్స్క్రైబర్ల అభిమానులు, మెగా అభిమానులు వీని సపోర్ట్ చేయడం. ఇది మన తుప్పు నాగరాజు గురించి ఉన్న ఇది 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 ఇలా జరుగుతుంది. ఈ తుప్పు నాగరాజు ఏంటో, వీని వీడియోలు ఏంటో, వీని కథ ఏందో, మా తెలంగాణ యాసలో మాట్లాడితే, మరి యాసలో మా యాసలో మాట్లాడితే కథమే వాడు. అది కాదు, అందరి హీరోలను గౌరవించాలి, అందరి హీరోలను అందరి హీరోలు సినిమాలు ఆడాలి రా భయ్, ఆడితేనే సినిమా ఇండస్ట్రీ. ఇక్కడ నీ సినిమా ఒక్కటే నాలుగు నలుగురు హీరోల సినిమాలు ఆడితేనే ఇండస్ట్రీ అనేది కాదు. అట్లా అంటే గుట్కా సినిమా ఏమైంది మరి?
మీ హీరోలే, మీ మెగా హీరోలే, మీ మెగా కాంపౌండ్ నుంచి వచ్చిన వాళ్ళే. మెగాస్టార్ అభిమానులు నువ్వు ఒక్కని కాదు, లోకంలో కోట్ల కోట్ల కాణం ఉన్నారు మెగా అభిమానులు. అది గుర్తుపెట్టుకొని మసలాలే, జాగ్రత్తగా మాట్లాడాలి. ఈ వీడియో ద్వారా ఎవరిని నేను కించపరిచే తందుకు చేయలేదు, ఓన్లీ మంచి కోసమే చేస్తున్నా. ఇది నిప్పు నాగరాజు అనే వ్యక్తి ఇకనైనా మారి మంచి వీడియోలు చేయాలని కోరుకుంటూ, మెగా అభిమానులు అందరూ ఇతన్ని ఫాలో కావద్దని, ఇటువంటి వీడియోలను అడిక్ట్ కావద్దని, ఇటువంటి వీడియోలను మీరు ప్రోత్సహించొద్దని నా మనవి. ఎందుకంటే మీరు మెగా హీరోలను హీరోలను అభిమానించే వారు కూడా ఇతర సినిమాలను ఆదరించిన వాళ్ళే మీరు కూడా. ఎందుకంటే మీరు ఫ్లాప్ అయిన సినిమాలు హిట్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. మీకు యావరేజ్ స్టాక్ వచ్చిన సినిమాలు కూడా మీరు సొంతగా హిట్ హిట్ దర్శగా మలిచిన సందర్భాలు ఉన్నాయి. మెగా అభిమానులకి క్రెడిట్ ఉంది. అప్పట్లో ముగ్గురు మనగాళ్ళు యావరేజ్ స్టాక్ వచ్చింది మ్యాక్సిమం ఆడిచ్చారు. ముఠా మేస్త్రి అలాంటి సినిమానే, ముఠా మేస్త్రి కూడా హిట్ రేంజ్లోకి తీసుకుపోయారు. హిట్లర్ సినిమా అప్పుడు చూడాలి భయ్, అప్పటికే మనం మెగా అభిమానులు డీలా పడిపోయిన సందర్భంలో ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా కాబట్టి అది ఒక రేంజ్లో తీసుకుపోయి విడిచిపెట్టారు. మెగా అభిమానులకి ఆ క్రెడిట్ ఫస్ట్, ఎందుకంటే అది ఓన్లీ ఫ్యామిలీ లేడీస్ ఆడియన్సే, అప్పుడు ఆ లేడీస్ ఆడియన్సే దానికి కనెక్ట్ అయిన సినిమాను నెత్తిన పెట్టుకునేలా చేసుకున్నది ఎవరు అని అంటే మెగా అభిమానులే చేశారు. ఆడించిన సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు ఆ పరిస్థితి ఎందుకు లేదు అని అంటే నిప్పు నాగరాజే. ఎందుకంటే గేమ్ చేంజర్ సినిమా ఆడాల్సిన సినిమా అది. ఎందుకు అలా జరిగిందని అంటే ఇతడు చేసిన వీడియోలు, ఇతరు ఇతనికి ఫాలో అయిన వాళ్ళు ఇతర సినిమాల మీద నెగిటివ్ ప్రచారం చేసి మళ్ళా ఆ నెగిటివ్ ప్రచారమే వీళ్ళకి బెడిసి కొట్టింది. ఈ ఇతని సినిమాకి బెడిసి కొట్టేలా, ఏది గేమ్ చేంజర్ సినిమాకి బెడిసి కొట్టేలా చేసింది. ఇది వాస్తవం ఇది. ఎందుకంటే అభిమానులు ఇప్పటికైనా ఇతన్ని ఫాలో అయ్యేవారే. నేను మా మెగా అభిమానుల గురించి మాట్లాడే అర్హత నాకు లేదు. ఎందుకంటే మెగా అభిమానులు ఎలాంటి స్థితిలో ఎలాంటి సినిమాలు ఆడిచ్చారు ఏందనేది అది ప్రపంచానికి తెలుస్తుంది. ఎందుకంటే వా ఎందుకంటే ఇగో ఈ నిప్పు నాగరాజు ఫాలో అయ్యే వారిని గురించి నేను మాట్లాడుతున్నా. నిప్పు నాగరాజు అనే వ్యక్తిని ఫాలో కాకండి, అయితే మీ కర్మ, అది మీ ఇష్టం. ఇది మాత్రం వాస్తవం. నిప్పు నాగరాజు కొద్దిగా జాగ్రత్తగా వీడియోలు చేయమ్మా, లేకుంటే ఫేస్ ఒక ఫేస్ వీడియో చేసి నువ్వు పెట్టమ్మా, నీ ఫేస్ని కూడా చూసి ధరించిపోతాం. ఇలాంటి ఫేస్ అనేది గురించి నీ గురించి చెప్తా అంటే అందరూ థూ అని కూడా ఉంచరు. నీ నిప్పు నాగరాజు అంటే థూ అని అనేవాళ్ళు కూడా లేరు. అది ఎంత మంచిగా వ్యక్తి నువ్వు. నిప్పు నాగరాజు అంటే బ్రహ్మాండమైన వ్యక్తి, బ్రహ్మాండమైన మనిషి, బ్రహ్మాండమైన వీడియోలు చేస్తాడు నిప్పు నాగరాజు. అబ్బా ఇదే నీ గురించి బాబ్బా బాబా ఏమున్నది రా అబ్బాయి, నిప్పు నాగరాజు అంటే నిప్పు నాగరాజు. ఆ నోట్లో ఏదో పెట్టుకొని మాట్లాడతాడు. అటు కింద కామెంట్లలో చూడాలి భయ్యా, వాడు పా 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 అనుకుంటా మాట్లాడతాడు. వాడు వాడు మాట్లాడేటప్పుడు వాడు ఎన్టీఆర్ గురించి వీడు ఎక్కువ వీడియోలు చేసింది, దాంట్లో ఫా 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 అనుకుంటా మాట్లాడుతాడు. ఫా ఫా అంటే ఎఫ్ఆ లేకుంటే ఎమ్మా వానికి తెలియాలి అది. అది కింద కామెంట్లలో చూస్తే ఏముంటుంది, ఎం అని ఉంటుంది. ఎం పెట్టుకున్నావారా నోట్లో, మరి ఏం పెట్టుకుని మాట్లాడుతున్నావురా, గట్లా మాట్లాడుతున్నావు ఏందిరా అని అంటారు. అంటే మా యాసలో మాట్లాడుతున్నాం వాని అది నోరు నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. ఇక్కడ నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. దీన్ని మెగా అభిమానులు వీడిని అయితే ఫాలో గారు, వీ వీని ఫాలో అయ్యేవారు మెగా అభిమానులు గారు. ఖచ్చితంగా వీని ఫాలో అయ్యేవారు మెగా అభిమానులు గారు. మెగా అభిమానులు వా అనేవారు వేరు, మెగా అభిమానుల లక్ష్యం వేరు. మెగాస్టార్ చిరంజీవిని ఫాలో అవుతారు. మెగాస్టార్ చిరంజీవిని ఏ పని చేసినా ఆ పనిని ఆచరణగా తీసుకొని ఫాలో అయ్యేవారే మెగా అభిమానులు. రక్తదానం కానీ, కళ్ళదానం కానీ, నేత్రదానం కానీ, ఏది కానీ మెగా అభిమానులు ఎట్లా చేశారు, ఏ విధంగా చేశారు. మెగాస్టార్ బర్త్డే వచ్చినప్పుడు నేను స్వయంగా చూసిన సందర్భాలు ఉన్నాయి. ఆ ఫ్యాన్స్ వేరు. ఇప్పుడు వీ ఆ రెండు లక్షల మందిని వీడు మార్చిండు, దాంట్లోకి వెళ్ళి ఆ మెగా అభిమానులకి వెళ్ళి మార్చింది రెండు లక్షల మందిని మార్చి ఈ రెండు లక్షల మంది థియేటర్ల వద్ద పోవడం, నెగిటివ్ రివ్యూలు ఇవ్వడం, ఇతర మూవీస్ల మీద మా సినిమా తూపు తురుము అని చెప్పుకోవడం. మరి తురుము తూపు తురుము అయితే మీ సినిమాను ఆడుకునే దమ్ము మీకు లేదా అని ఇతర హీరోల ఫ్యాన్స్ మళ్ళీ వీళ్ళని టార్గెట్ చేయడం. ఇది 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 జరుగుతుంది. ఇది వాస్తవం. నిప్పు నాగరాజు అనే వ్యక్తిని అదుపులో పెట్టుకోవాలని ఈ రెండు లక్షల మందికే నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇతని ఫాలో అయ్యే రెండు లక్షల మందిని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మెగా అభిమానులు మాత్రం ఇలాంటి తప్పు చేయరు, ఇలాంటి వాడిని ఫాలో కాదు. ఆ కామెంట్లు చదువుకోరు, ఒక్కొక్కసారి కింద కామెంట్లు ఉంటాయి వీని గురించి. ఆ ఎమ్మట ఎమ్, ఆ ఎమ్ ఏందో చూసుకోరు ఒకసారి, వాని ఎమ్ ఏందో, ఆయన కథ ఏందో, ఆడు మీరు ఎట్లా వాడిని ఫాలో అవుతారు. రైట్, దీన్ని లైట్ తీసుకోండి. లైట్ అంటే నేను మాట్లాడే మాటలు లైట్ తీసుకొని, నిప్పు నాగరాజు మాత్రం ఇలాంటి వీడియోలు చేయడం మంచిది కాదు. అందరి హీరోలు సమానంగా చూసుకుందాం, అందరి హీరోలను గౌరవించాలి. ఎందుకంటే మనకు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు భయ్, వాళ్ళు మనకు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు కాబట్టి మనం కొద్దిగా గౌరవించుదాం, గౌరవించుకుంటూ ఉందాం. ద్వేషాలను ద్వేషాలను రెచ్చగొట్టే విధంగా, మాటలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడొద్దని మనవి.
చిరంజీవి గారు కానీ, ఎన్టీఆర్ గారు కానీ, మహేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ మన హీరోలే. దీంట్లో వేరే వేరే చేసి నువ్వు మాట్లాడడం సరికాదు నిప్పు నాగరాజు. అందరు మన హీరోలే, మనం వాళ్ళ సినిమాలు చూసి పెరిగినాం, వాళ్ళ సినిమాలతోటి మనం ఆనందం పడ్డాం, మనం వాళ్ళ సినిమాలతోటి కొన్ని సందర్భాల్లో కన్నీళ్ళు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి, ఫెయిల్ అయినా కూడా మనం మనసు బాధపడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. అందరు హీరోలు సమానంగా చూసుకుందాం, మన హీరోలు మన ఇండస్ట్రీ, మన ఇండస్ట్రీని మనం కాపాడుకుందాం. ఇలాంటి చెత్త రివ్యూలు చేసి సినిమాలను ఫ్లాప్ చేసే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఇండస్ట్రీ ఇప్పటికే సగం సంకనాకిపోయింది. ఇప్పటికైనా సినిమా థియేటర్లను, సింగిల్ స్క్రీన్ థియేటర్లను కాపాడుకుందాం. Right, good bye. Channel subscribe చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.